రోజుల్లో ఆవిడ రాయప్రోలు అంతేనా? ఇప్పుడు శ్రీమతి Mangalampalli Swarna అయింది. రాయప్రోలు వారు గొప్ప కవి, తెలుగులో మహాకవులు ఆయన, ఆధునిక ఆంధ్ర మహాకవులు. మంగళంపల్లి వారేమో అగ్రేసర ఆయన సంగీతకారుడు, గాయకుడు, వాగ్గేయకారుడు. సాహిత్యం నుంచి సంగీతంలోకి వచ్చేసిందన్నమాట ఈవిడ. చాలా కౌమార దశ నుంచి చూస్తున్నాను నేను. ఆవిడలో ఎంత ప్రతిభ ఉందో, ఎంత చాతురి, ఎంత ప్రతిభ ఉందో అంతటి అమాయకత్వం ఉంది. పాపం ఏమి రాని పిల్ల అనిపిస్తుంటుంది చూస్తుంటే. తీరా ఇవాళ గానం వింటుంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. అంతకుముందు లలిత గీతాలు అవి పాడే దశలో చూశాను నేను అప్పటి నుంచి. చాలా అద్భుతంగా పాడింది. ముఖ్యంగా స్వరధర్మాన్ని, రాగధర్మాన్ని ఆవిడ ఆకలింపు చేసుకున్నది. అంటే బాగా శిక్షణ పొందింది. ఎందుకంటే ఎక్కడ తెలుస్తుందంటే త్యాగరాజ కృతుల్లో ప్రత్యేకించి మంద్రస్థాయి నుంచి ఒక్కసారి తారస్థాయికి పోవాల్సి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది సత్తా. మంద్రస్థాయి అంటే లో పిచ్, తారస్థాయి అంటే హై పిచ్. చాలామంది తారాస్థాయి అంటారు, తప్పు. తారాస్థాయి అంటే చుక్కల్లోకి వెళ్ళిపోవడం, మళ్ళా కిందికి రారు. ఈవిడది గానం మంద్ర మధ్య తారస్థాయిలు, త్రిస్థాయికంగా మూడు స్థాయిల్లో చాలా హృదయంగమంగా పాడింది శ్రీమతి Mangalampalli Swarna. నేను హృదయపూర్వకంగా నేను ఆశీర్వదిస్తున్నాను. ఆవిడ వాద్య సహకారం అందించిన వారు కూడా చాలా ఘటికులే. అంటే మృదంగం వాయించిన విద్యాసాగర్, మన శౌరిరాజన్ అవరుగళే, అంతేనా? మరి శౌరిరాజన్ పెట్టుకున్నావు, ఓ కనయం త్యాగరాజ నన్ను పెట్టలేదు. త్యాగరాజు తమిళనాడులో పుట్టి పెరిగాడు. ఆయన రాసినవేమో కృతులు అవి తెలుగులోనే. తమిళంలో తాను పుట్టిన గడ్డలో తమిళనాడులో ఏ ఒక్క తమిళ కృతి ఆయన రాయలేదు, సంస్కృతంలో రాశాడు మళ్ళీ. అలాంటి మహనీయుడు మనకు తెలుగువాడై ఉండడం మనం గర్వింపదగిన విషయం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన Vamsee Rama Raju, ఆయనకు వంశీ సంస్థకు ఉపసంస్థలు చాలా ఉన్నాయి. నేను ప్రత్యేకించి అతన్ని అభినందిస్తూ ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నది కార్యక్రమం వరకేమో తెన్నేటి శ్రీమతి తెన్నేటి వంశీ లత సుధా సెలవు తీసుకోండి.